V H R foundation founder వాల్య హరీష్ రెడ్డి కుమారుడు ఆదిత్యవర్ధన్ జన్మదినం సందర్భంగా రామగుండం నియోజకవర్గం పరిధిలోని నిరుపేద MBBS విద్యార్థి మేకల డార్విన్ కి ముప్పై ఆరు వేల రూపాయలు అందజేశారు. గడిచిన రెండు సంవత్సరాల కాలంగా ప్రతి సంవత్సరం ఖర్చుల నిమిత్తం నిరుపేద MBBS విద్యార్థి మేకల డార్విన్ కి ముప్పై ఆరు వేల రూపాయలను అందజేయడం జరుగుతుంది. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఫౌండేషన్ ఫౌండర్ వాల్య హరీష్ రెడ్డి కుమారుడు ఆదిత్యవర్ధన్ జన్మదినం వేడుకలు రామగుండం విహెచ్ఆర్ టీం సభ్యులు ఘనంగా జరిపారు. అలాగే డార్విన్ కి ఆమె మొత్తాన్ని హరీష్ రెడ్డి తండ్రి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వ్యాల రామిరెడ్డి అందించారు. ఈ సందర్భంగా అమెరికా నుండి హరీష్ రెడ్డి స్పందిస్తూ మూడు సంవత్సరాలు వైద్య విద్యను పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న డార్విన్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో విజయవంతంగా తన వైద్య విద్యను పూర్తి చేసి పుట్టిన ప్రాంతానికి పేద ప్రజలకు మంచి వైద్యాన్ని అందించే విధంగా ముందుకు వెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా డార్విన్ మాట్లాడుతూ ఎంతో పేదరికంతో ఉన్న నేను విహెచ్ఆర్ ఫౌండేషన్ ఫౌండర్ హరీష్ రెడ్డి సహకారంతో ఈ మూడు సంవత్సరాల MBBS విద్యను నిరాటంకంగా పూర్తి చేశానని, భవిష్యత్తులో మంచి డాక్టర్ గా రాణించి హరీష్ రెడ్డికి అలాగే రామగుండం ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తానని తెలిపారు.
నమస్తే, నా పేరు మేకల డార్విన్. నేను ప్రతిమలో MBBS third year చేస్తున్నాను. First of all, thank you V H R Foundation. Harish Harish అన్న గారు నాకు గత మూడు సంవత్సరాల నుంచి నెలకి మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇప్పటి వరకు మూడు సంవత్సరాలకు గాను నాకు అందించారు. నేను ఈ డబ్బులు ఎస్టర్డే తీసుకున్నాను. సో ఈ ఆ డబ్బులు నాకు ఆదిత్య బర్త్డే బర్త్డే సందర్భంగా నాకు అందించడం జరిగింది. Thank you so much Harish అన్న, అనసూయ రామిరెడ్డి గారు.